3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి nizamabad జిల్లాలో ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, నిజాం సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఉమ్మడి జిల్లాలోని పోచారం, సంగీతం, కౌలస్నాళ, రామడుగు, అలీసాగర్ వంటి చిన్న మధ్యతరగతి ప్రాజెక్టులు పూర్తి స్థాయికి చేరుకున్నాయి. ఉమ్మడి జిల్లాలో ప్రాజెక్టులు జలకలపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఉమ్మడి nizamabad జిల్లాలో ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. ఉమ్మడి nizamabad జిల్లాకు సంబంధించి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో పాటు నిజాం సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇంట్లో కొనసాగుతుంది. ముఖ్యంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో 40 గేట్ల ద్వారా 1,50,000 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఎగువ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ఇన్ఫ్లో వస్తుంది. 2 లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తున్న నేపథ్యంలో దిగువకు నీటిని గోదావరిలోకి విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియా, అదేవిధంగా మహారాష్ట్రలోని ఎగువ ప్రాంతాల్లో ముఖ్యంగా విష్ణుపురి, గైక్వాడ్, బాబ్లీ ప్రాజెక్టుల నుంచి పెద్ద సంఖ్యలో ఇన్ఫ్లో వస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి నీటిని దిగువ ప్రాంతాలకు గోదావరి నదిలోకి విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. మరోవైపు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పవర్ జనరేషన్ కింద నీటిని విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. విద్యుత్ ఉత్పత్తిని కూడా ప్రారంభించిన పరిస్థితి నెలకొంది. కాకతీయ కెనాల్ ద్వారా 5,000 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేసిన పరిస్థితి కొనసాగుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో పాటు ఉమ్మడి nizamabad వరప్రదాయనిగా పేరొందిన నిజాం సాగర్ ప్రాజెక్టులో కూడా పెద్ద సంఖ్యలో ఇంట్లో వచ్చి చేరుతుంది. 2 రోజులుగా కామారెడ్డి, అదేవిధంగా మెదక్ జిల్లాలో కురుస్తున్న వర్షాల కారణంగా పెద్ద సంఖ్యలో ఈ నిజాం సాగర్ ప్రాజెక్టుకు నీళ్లు వస్తున్న పరిస్థితి నెలకొంది. నిజాం సాగర్తో పాటు పోచారం, కౌలాస్నాలా వంటి ప్రాజెక్టులు, అదేవిధంగా మధ్యతరహా, చిన్నతర ప్రాజెక్టులకు కూడా పెద్ద సంఖ్యలో ఇన్ఫ్లో వస్తున్న పరిస్థితి నెలకొంది. చెరువులు, కుంటలు అలుగులు పారుతున్నాయి. అదేవిధంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి nizamabad జిల్లా వ్యాప్తంగా వరద పోటెత్తుతున్న పరిస్థితి నెలకొంది. రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు అన్ని ప్రాంతాల్లో కురుస్తున్నాయి. అన్ని ప్రాంతాల్లో కురుస్తున్న నేపథ్యంలో చెరువులు ఇప్పటికే పొంగి పొర్లుతున్నాయి. పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లడం వల్ల పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనపడుతుంది. కామారెడ్డి జిల్లాలో పలు ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. nizamabad జిల్లాలో దర్పల్లిలో 19 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదు అయిన పరిస్థితి కనపడుతుంది. ఇటు ఉమ్మడి nizamabad జిల్లా వ్యాప్తంగా కామారెడ్డి, nizamabad జిల్లాల్లోని అన్ని ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. ఈ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే అలీసాగర్ గేట్లను కూడా ఎత్తివేసిన పరిస్థితి నెలకొంది. 3 గేట్లు ఎత్తివేసి దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్తో పాటు కౌలాస్నాలా, కౌలస్నాల ప్రాజెక్టు, మిగతా ప్రాజెక్టులు కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న పరిస్థితి కనపడుతుంది. జుక్కల్ నియోజకవర్గంలోని వివిధ ప్రాజెక్టులు నిండిన పరిస్థితి నెలకొంది. అన్ని ప్రాజెక్టులు కూడా జలకళ సంతరించుకున్న పరిస్థితి కొనసాగుతుంది. ఒక్కసారి 2 రోజుల్లో కురుస్తున్న వర్షాల కారణంగా వరద తాకిడి పెరగడము, భూగర్భ జలాలు పెరుగుతున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఖరీఫ్ పంటల సాగుకు నీళ్లు పుష్కలంగా ఉన్నాయని, పుష్కలంగా లభిస్తున్నాయని ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఖరీఫ్ ప్రణాళిక ప్రారంభమైంది. పంటలు సాగు చేసిన రైతులు సంబరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. చెరువులు, కుంటలతో పాటు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు పూర్తి స్థాయి జలకళ సంతరించుకోవడంతో హర్షం వ్యక్తం అవుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, nizamabad జిల్లా.